భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నెల్లూరులో పర్యటించారు. శనివారం ఉదయం అక్షర విద్యాలయానికి చేరుకున్న ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ దంపతులకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఘన స్వాగతం పలికారు. అక్షర విద్యాలయ విద్యార్థులను ఆత్మీయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు. స్వర్ణ భారత్ ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవ సభలో ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ పాల్గొన్నారు. జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ సంక్షేమ కార్యక్రమాల కోసం వెంకయ్యనాయుడు జీవితం అంకితం చేశారు. గ్రామీణ భారతంలో సేవకు ఆయన అంకితమయ్యారు. సమరయోధుల కలలు నేడు సాకారం అవుతున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థుల ప్రతిభకు ఉపరాష్ట్రపతి, గవర్నర్ ముగ్ధులయ్యారు.
Highly respected, and the person from whom I learnt a lot, former Vice President Sri M. Venkaiah Naidu ji. Friends, it is easy to emulate his principles and ideals, but difficult to get into his shoes. One of the leading personalities of Bharat, home to one-sixth of humanity, a life dedicated for welfare of the nation, unflinching commitment to ideals, and his heart is in rural India. And what I have seen today will ever be in my mind, both for motivation and inspiration. Right from the time I stepped on the premises, what I saw, civilization in action, concern for those who need hand-holding. Can you imagine an idea? A dropout being handheld, skill being imparted. No wonder the man rightly had an idea twenty-three years ago, and that Swarnim Bharat Trust. उस भारत का सपना आज हम सबके सामने साकार हो रहा है।
Venkaiah Naidu जी साधुवाद के पात्र हैं। I have no words to express gratitude to him as citizen of this country and as Vice President of the nation.
ఈరోజు ఈ పండగ మనందరి పండగ. ఇరవై మూడు సంవత్సరాల కిందట శ్రీ లాల్కృష్ణ అద్వానీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీమతి సుష్మా స్వరాజ్, శ్రీ కీర్తిశేషులు రామోజీరావు గారు ప్రారంభించిన యొక్క ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఇక్కడ, అలాగే నెల్లూరులో, విజయవాడ ఆత్కూరులో, హైదరాబాద్లో ముచ్చింతల దగ్గర మూడు కేంద్రాలుగా వందలాది మందిని, వేలాది మందిని శిక్షణ ఇచ్చి వాళ్ళని ఉద్యోగార్హులుగా చేస్తూ ఉంది. చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు వాళ్ళకి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇచ్చడం, రెండు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు వాళ్ళకి సాధికారిత కాస్త ట్రైనింగ్ ఇచ్చి సొంత కాళ్ళపై నిలబడేట్టుగా, అత్తామామలు లేకపోతే వారి భర్తలు వాళ్ళ మీద ఆధారపడకుండా కొంత కాళ్ళ మీద సొంతంగా నిలబడి అవసరమైతే వాళ్ళకు కూడా చేయూతనిచ్చే విధంగా. అలాగే యువకులు, ఈ దేశ జనాభా నూట నలభై మూడు కోట్లు, యువకులు కాస్త టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ దాటి చదవలేకున్నారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలు, వాళ్ళని పిలిచి వాళ్ళకి నైపుణ్య శిక్షణ పదిహేడు విభాగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళని సొంత కాళ్ళపై నిలబడేట్టుగా చేయడం స్వర్ణ భారత్ పనిచేస్తుంది. For the last twenty three years we have trained more than one lakh students, one lakh youngsters. That's a pride achievement.